వెల్దుర్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు ఘనంగా పార్టీ నలభై రెండో ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. వెల్దుర్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయం నందు నాయకులు, అభిమానులు, కార్యకర్తలతో కలిసి తెలుగుదేశం పార్టీ నలభై రెండో ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. పత్తికొండ టిడిపి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి కె శ్యామ్ బాబు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులు అర్పించిన అనంతరం జెండా ఎగురవేశారు. కందుకూరి వీరేశలింగం, గురజాడ అప్పారావు, పొట్టి శ్రీరాములు, అంబేద్కర్ వంటి మహాశయుల స్ఫూర్తిగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇదే రోజున పార్టీని స్వర్గీయ తెలుగుదేశం పార్టీ నందమూరి తారకరామారావు ప్రకటించారు. రాజకీయం అంటే అనుభవించడం కాదు, ప్రజలకు సేవ చేయడం అంటూ దేశ రాజకీయాలకు సంక్షేమ పాలన నేర్పారు అని కె శ్యామ్ బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో బొమ్మిరెడ్డిపల్లి సుబ్బారాయుడు, మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర్ గౌడ్, మండల అధ్యక్షుడు టి బలరాం గౌడ్ మరియు నాయకులు, వెల్దుర్తి మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
తెలుగుదేశ కార్యకర్తలారా, ఈ రాక్షసుని తరిమి కొట్టడానికి రండి.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా.